పదకొండు అంటే వాళ్ళ పదకొండు, మన నూట అరవై నాలుగు, నూట డెబ్బై ఐదు, ఓకే, నూట అరవై నాలుగు సీట్లు ఇచ్చి ఇరవై ఒక్క ఎంపీలు ఇచ్చారంటే మేమేదో కూర్చు ప్రతి ఎంపీని బాధ్యత తీసుకునేలా చేస్తాం. ఎంపీ అంటే ఒకటే చెప్తున్నా, మీరు ఢిల్లీలో కూర్చొని చాలాసార్లు చెప్పాను, కాదు మీకోసం పని చేయడానికి నేను పని చేస్తా, పని చేయనిస్తా. యువతకి ఒకటే అడుగుతా ఉన్నా, మీరు మీ నాయకులు, ఇప్పుడు నేను ఒక మాట చెప్పా, మీరు నాకు వెంటనే రెండు వేల పంతొమ్మిదిలో మీరు నన్ను గెలిపించలా, మీరు నన్ను టెస్ట్ చేశారు కదా, నిలబడతాడా లేదా అనేది. ఆహా, అలా కాదు, నేను అనేది మంచిది, పరీక్షించాలి నాయకుడిని, పరీక్షించిన తర్వాత నిలబడతాడా లేదా అని తెలియాలి. అలాగే ఈ రోజున ఈ రోజున ఇప్పుడు రోడ్లు ఇందాక దారిలో వస్తుంటే రోడ్లు వేయిస్తున్నాం, బీటీ రోడ్లు వేయిస్తున్నాం, సీసీ రోడ్లు వేయిస్తున్నాం, అవి క్వాలిటీ.